గుండాల మండలం అనంతారం చైన్ స్నాచింగ్ను ఛేదించారు పోలీసులు. సిసిఎస్ మరియు గుండాల పోలీసులు చాకచక్యంగా ఈ ఆపరేషన్ పూర్తి చేశారు. ఈ సందర్భంగా నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి డీసీపీ రాజేష్ చౌహాన్ వివరాలు వెల్లడించారు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఛేదించిన గుండాల ఎస్ఐ యాకన్న, కానిస్టేబుల్స్ ప్రశాంత్ గౌడ్, సైదుల్ గౌడ్, వినోద్ను అభినందించి రివార్డు అందించారు డీసీపీ.
లో ఒకటి స్నాచింగ్ అయింది, చైన్ స్నాచింగ్ అయింది. బైక్ పైన వచ్చి ఒక మహిళ మెడలోంచి చైన్ లాక్కెళ్ళడం జరిగింది. ఇది కాకుండా భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మార్చ్ తొమ్మిదో తేదీన ఒక స్నాచింగ్ జరిగింది. ఈ రెండు స్నాచ్లకి పాల్పడిన అక్యూజ్ని ఈరోజు ఆ, రాచకొండ పోలీస్ వారు మరియు ఎస్ఓటి సిసిఎస్ టీమ్స్ వాళ్ళు కూడా జాయింట్ ఆపరేషన్ చేసి పట్టుకోవడం జరిగింది. సో వివరాలకు వెళ్తే నల్లా శ్రీకాంత్, నల్లా ప్రశాంత్ ఇద్దరు కూడా, వీళ్ళు ఉండేదంతా కూడా జీడిమెట్ల ఏరియాలో ఉంటారు వీళ్ళు. అండ్ వీళ్ళు నల్లా శ్రీకాంత్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్, ఒక ఫార్మా కంపెనీలో కూడా ఆ, పనిచేస్తూ ఉన్నాడు. అండ్ ఇది అతని ఎక్స్పెన్సెస్ కోసం కానీ, రెగ్యులర్గా డైలీ లైవ్లీహుడ్ కానీ ఆ అమౌంట్ సరిపోక షార్ట్కట్లో మనీ సంపాదించాలనే ఒక ఉద్దేశంతో ఒక ఈజీ వేని ఎంచుకోవడం కోసము ఈ స్నాచింగ్ అనే దాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. అండ్ ఇందులో భాగంగా వీళ్ళు ఒక బైక్ని తీసుకొని ఆ బైక్ నెంబర్ ప్లేట్ తీసేసి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ నెంబర్ ఉంది దానిపైన, కానీ ఆ బైక్ ఆ నెంబర్ దానిది కాదు, ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ వాళ్ళు దానికి అమర్చుకొని మొన్న ఆ, ఆ, భువనగిరి రూరల్ లిమిట్స్లో జమ్మాపూర్ దగ్గర మరియు గుండాల దగ్గర కూడా ఈ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని సిసిఎస్ టీమ్స్ మరియు గుండాల పోలీస్ వారు జాయింట్ ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వీరి వద్ద నుంచి సుమారు రెండు ఆర్నమెంట్స్ కూడా ఇంటాక్ట్గా మనకి ఈ రెండు చైన్ స్నాచింగ్లో వాళ్ళు దొంగతనం చేసిన ఏమో చైన్స్ కూడా రెండు సిక్స్ తులాస్ గోల్డ్ చైన్ కూడా ఆ, మనకు దొరికింది. అండ్ ఆల్సో ఆ బైక్ కూడా మనకి రికవరీ చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో సో ఎక్సలెంట్ వర్క్ చేసి వీళ్ళ వెహికల్ని కంటిన్యూస్గా సీసీ కెమెరా ట్రాక్ చేసుకుంటా సుమారు ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత వీళ్ళని ట్రాక్ చేస్తూ చేస్తూ మన ఏరియాలో మళ్ళీ ఈరోజు వాళ్ళు అటెంప్ట్ చేయడానికి మన ఏరియా పరిధిలో వస్తే వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. సో ఇంత మంచి వర్క్ చేసిన సిసిఎస్ టీమ్స్కి మరియు యాదగిరిగుట్ట యా- యాదగిరిగుట్ట డివిజన్ పోలీస్ వారికి కూడా సిపి గారి తరఫున, నా తరఫున కూడా ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.